I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
ఇది ఎస్కోట కదమ్మా, ఎల్కోట అంటే
ఎయిర్పోర్ట్
ఎస్కోట.
ఎస్కోట నియోజకవర్గం మాట్లాడాడు, బాగానే ఉన్నాడు. ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది ఎస్కోట నాది చెప్పాడు.
ఆ ఇద్దరు పిల్లలు పిల్లలు
ధైర్యంగా ఉన్నాడమ్మా, కొంచెం మీరమ్మా?
నారాయణ.
కే
కే నారాయణ, కొండ నారాయణ.
నారాయణరావు.
ఇది సిక్స్.
మనం చూసిన ఏ పెట్టింది నారాయణరావు
Thirty six in the last
last చూసారు. చాలా బాగున్నాడు, ధైర్యంగా ఉన్నాడు.
దేవుడు సార్.
లాస్ట్ కంటే ముందు, లాస్ట్ కంటే ముందు అదే లాస్ట్ అబ్బాయి అన్మ్యారీడ్, అన్మ్యారీడ్ బోన్ ఫ్యాక్టరీ. అతను ఎవరు? అతను బోన్ ఫ్యాక్టరీ ఏంటి? బోన్ ఫ్యాక్టరీ అని ఒక అతను ఉన్నాడు.
Satya Shiva Ratnam, Shiva Ratnam ఉన్నారు కదా, ఎవరు
వాళ్ళు బయటికి వెళ్ళారు సార్. బయటికి వెళ్ళారు.
నారాయణరావు కూడా బాగానే ఉన్నాడు, మీరేం ఆధారపడక్కర్లేదు.
దేవుడు సార్. ఇద్దరు పిల్లలు దేవుడు దేవుడు
ఏమా దేవుడమ్మా,
దేవుడు దేవుడు బాగా
ఫిఫ్టీ పర్సెంట్ బర్న్ అని అంటున్నాను.
fifty five percent
మనిషి ధైర్యంగా ఉన్నాడమ్మా, ఆయన అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. ఇవన్నీ ఏం కాదు, అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు, చిన్న చిన్న తీసేస్తారు, నువ్వేం ఆధారపడక్కర్లేదు. మనిషి కూడా అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. అందరికంటే మీరు ఒకటే, మీరు అదే పడి మీరు ఏడ్చి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని ఖరాబ్ చేయొద్దండి, దానివల్ల అధైర్యపడిపోతారు. అట్లా కాకుండా మీరు వినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సి తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్ అందరికీ ఒక యాభై లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక ఇరవై ఐదు లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక యాభై లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి, మీరేం ఆధారపడద్దు. అంత ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చి నిన్నటి నుంచి మానిటర్ చేస్తున్నాను. జరగకూడదు, జరిగింది, అది మన చేతల్లో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను, సరేనా?
సార్ దేవుడు ఎంత పర్సెంట్ బలం, దేవుడు ఎంత పర్సెంట్ బలం.
ఏమా
fifty seven percent అమ్మా బాడీ.
ఫిఫ్టీ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఉందమ్మా.
మహేష్ బాబు అండి.
కానీ అందరికంటే అతను ధైర్యంగా ఉన్నాడు. నేను చూశాను, ఇంజనీర్ కదా ఆయన, ధైర్యంగా ఉన్నాడు. నేను మాట్లాడాను, మీరేం ఆధారపడదు.
అందరికీ సార్ కౌన్సిలింగ్ కూడా ఇప్పించమన్నారు, అందరికీ కౌన్సిలింగ్ కూడా చేస్తున్నారు.
బయట వాళ్ళు కూడా చెప్పి వాళ్ళ ధైర్యం ట్రీట్మెంటే కాకుండా ధైర్యం కూడా చెప్పాలి.
ఎవరిని అన్ని విధాలుగా.
ఒక్క అతను నేను ఫస్ట్, రెండో అతను మీరు చెప్పిన కూడా చంద్రశేఖర
కాదండి, మహేష్ బాబు అండి.
మహేష్ బాబు ఏంటంటే ఆ సంఘటన జరగతానే షాక్ అయ్యాడు, అప్సెట్ అప్సెట్ అయిపోయాడు.
ఆప్షన్.
నేను అడిగాను, నీకు జ్ఞాపకం ఉందా అన్నాను. లేదు సార్, అప్పుడప్పుడు జ్ఞాపకం వస్తుంటాను. దాంతో ఒకరు ఒక రోజంతా సఫర్ అయ్యాడు. దెబ్బల కంటే అతనికి షాక్ ఎక్కువ వచ్చింది, దెబ్బలు తక్కువ, మెంటల్గా షాక్ అయ్యాడు.
సార్ నారాయణ సార్ నారాయణ ఇక్కడ మొత్తం కళ్ళు చుట్టూ
ఇప్పుడు ఇప్పుడంతా బాగున్నాడు.
అవన్నీ సర్జరీ చేస్తామని బాగా అయిపోతుంది.
అవన్నీ సర్జరీ చేస్తారు, ప్లాస్టిక్ సర్జరీ కూడా చేస్తారు, బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తారు. మీరు ఏం ఆధారపడతారు, నేను అన్ని మానిటర్ చేస్తున్నా, నిన్నటి నేను చేస్తున్నా, మా ఆఫీస్ సెక్రటరీ కూడా మానిటర్ చేస్తుంది. సెక్రటరీ హెల్త్ ఇక్కడికే వచ్చారు, అందరూ ఉన్నారు, అన్నీ చేసి తిరిగి పంపిస్తారు.
గంట గంటకి సార్ మమ్మల్ని అడుగుతున్నారు ఏంటి పేషెంట్స్ అని.
ఎవరు ఇక్కడ ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ ఆ పని మీద ఉన్నాం. విశాఖపట్నం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం, మీకు తెలుసు కదా, అభివృద్ధిలో కూడా ఇప్పుడు వచ్చిన ఉన్నాను.
ఉద్బుద్ధులో.
ఈ దీంతో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏం చేయాలో కూడా చూస్తున్నాం. మళ్ళా పునరావృతం కాకుండా చేద్దాం, ధైర్యంగా ఉండండి, నేను అన్ని విధాలు. సరేమ్మా, ఓకే అమ్మా, thank you. Thank you. వీళ్ళకందరికీ కూడా సరే, వీళ్ళకందరికీ కర్ణాటక వెళ్ళి గోదావరి వాళ్ళ బంధువులు నేను అవన్నీ మీకు కూడా అరేంజ్ చేయమంటాను. మీరు వచ్చినప్పుడు చూడడానికి కానీ ఉండడానికి అవన్నీ అవన్నీ అరేంజ్ చేస్తాను. Okay, thank you, thank you. ఏం కాదు, ఏం కాదు, ఏ నువ్వు ఏడకూడదు. ఏడిస్తే ఏమవుతుందంటే నువ్వు ఆయన ధైర్యపడతావు, ఆయన ధైర్యంగా ఉన్నాడు, నువ్వు ధైర్యంగా ఉండాలి. ఇప్పుడు ఏం కాదు, మళ్ళా వచ్చి ఉద్యోగం చేస్తున్నాడు కొన్ని రోజులే, సరేనా? ఇది నా బాధ్యత, సరేనా? ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.